Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం WhatsApp సంబంధించిన డూప్లికేట్ files ఏ విధంగా delete చేయాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మనం ర్యామ్ క్లీనర్ని చూసాం, అదేవిధంగా మెమొరీ క్లీనర్ని చూసాం, అదేవిధంగా చాలా క్లీనర్లను చూసాం. కానీ WhatsApp ఉన్న junk files, డూప్లికేట్ ఫైల్స్ని క్లీన్ చేసే అప్లికేషన్ని మాత్రం మనం చూడలేదు. దీనివల్ల మనకు లాభం ఏమిటి అంటే ఫ్రెండ్స్, WhatsApp ఇమేజెస్, వీడియోస్, ఆడియోస్ ఇలాంటివి మనకు మొబైల్లో మన ఫ్రెండ్స్లు సెండ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఒక ఇమేజ్ని రెండు రెండు సార్లు సెండ్ చేసినట్లయితే మన మొబైల్లోని storage పెరిగిపోతుంది. దీనివల్ల మన మొబైల్లో storage ప్రాబ్లం అనేది వస్తుంది. కానీ ఇది మనకు కనబడదు ఫ్రెండ్స్, మనకు WhatsApp కనబడదు. ఇలాంటప్పుడు మనకు ఈ ప్రాబ్లం నుంచి గట్టెక్కించడానికి ఒక అప్లికేషన్ ఉంది ఫ్రెండ్స్. ఆ అప్లికేషన్ పేరు WhatsApp క్లీనర్. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఈ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ అప్లికేషన్ని ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేయగానే ఈ అప్లికేషన్ అనేది చూడండి క్యాల్కులేట్ చేస్తుంది ఫ్రెండ్స్. మన ఇమేజెస్ ఎన్ని ఉన్నాయి, audios, videos, profile pictures, wallpapers, అదేవిధంగా వాయిస్ నోట్. ఇక్కడ చూసినట్లయితే మీకు స్టార్టింగ్లో ఇమేజెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ ఆడియోస్ ఉంది, అదేవిధంగా ఇక్కడ వీడియో, నెక్స్ట్ ప్రొఫైల్ పిక్చర్ ఉంది ఫ్రెండ్స్, వాల్పేపర్లు, voice note, documents, calls, database. Total వచ్చి 139.69 MB ఇక్కడ మనకు WhatsApp అనేది యూజ్ అవుతోంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, నా దగ్గర ఇమేజెస్ అనేవి ఏమేమి ఉన్నాయో చూద్దాం. దానికోసం నేను ఇమేజ్ పైన క్లిక్ చేస్తాను ఫ్రెండ్స్. నా దగ్గర WhatsApp ఈ ఇమేజెస్ ఉన్నాయి. ఇక్కడ డూప్లికేట్ ఇమేజ్ పైన నేను ఇక్కడ క్లిక్ చేయగానే నాకు WhatsApp డూప్లికేట్ ఇమేజెస్ అనేసి ఇన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను మీకు చూపించడానికే WhatsApp ఒక ఇమేజ్ని 10 సార్లు పంపించాను, 2 సార్లు పంపించాను. ఈ విధంగా మీకు చూడండి, ఆడియో అనేది ఈ విధంగా పంపించాను. ఇదే ఇమేజెస్ చాలాసార్లు సెండ్ చేసి నేను చెక్ చేశాను ఫ్రెండ్స్. చెక్ చేసిన తర్వాత ఈ WhatsAppలోని ఈ ఇమేజెస్ డూప్లికేట్గా మనకు ఇక్కడ కనబడుతున్నాయి. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఈ android లోగో ఉంది కదా ఫ్రెండ్స్, నేను టిక్ మార్క్ చేశాను, దాన్ని మీరు గమనించండి. ఇక్కడ ఆల్ పైన క్లిక్ చేస్తాను. ఇక్కడ చూడండి 1 2 ఉంది, 2 సార్లు అదే లోగో ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ నా ఫోటో చూడండి, ఇక్కడ 1 ఉంది, అదేవిధంగా 2 3, ఇక్కడ 4 ఉంది. అయ్యో, ఇక్కడ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇంకా.
సో మనం దానికోసం ఏం చేద్దామంటే డూప్లికేట్ పైన క్లిక్ చేద్దాం. డూప్లికేట్ పైన క్లిక్ చేయగానే మీకు ఇక్కడ చూడండి చూపిస్తోంది ఫ్రెండ్స్, నీట్గా మీకు చూపిస్తోంది. ఈ ఇమేజ్ అనేది 2 సార్లు ఉన్నాయి, ఈ ఇమేజ్ అనేది 4 ఉన్నాయి, ఈ ఇమేజెస్ 4 ఉంది, ఈ పక్క ఇమేజెస్ 4 ఉన్నాయి, ఇటు పక్క ఇమేజ్ 4 ఉన్నాయి ఫ్రెండ్స్. దీనంతా మీరు ఏం చేస్తారంటే మీకు ఇక్కడ టాప్లో delete అనే డస్ట్ బిన్ కనబడుతుంది కదా, ఆ డస్ట్ బిన్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మిమ్మల్ని అడుగుతోంది ఫ్రెండ్స్, ఓకే delete చేయమని చెప్పి మనం ఓకే ఇద్దాం. ఓకే ఇచ్చిన తర్వాత అన్నీ delete అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక ఫోల్డర్ ఉంది, దీన్ని నేను ఇంకోసారి delete చేస్తాను, మిస్ అయింది అది. ఇప్పుడు చూడండి ఆల్ పైన వెళ్ళినాను, ఇక్కడ నాకు నా ఇమేజ్ చూడండి ఒకటి ఉంది, ఇంకో ఇమేజ్ అదో ఇది ఫ్రెండ్స్, ఇది ఈ ఇమేజు ప్లస్ ఈ ఇమేజ్ నేను మీకు చూపించాను. ఇక్కడ చూడండి ఇంకో ఇమేజ్ కానీ కనబడుతుందా మీకు? కనబడదు. సో ఇలాంటి files అన్ని మీకు ఈ విధంగా ఆటోమేటిక్గా delete అనేది చేసేయచ్చు. ఇంకా చూడండి ఇక్కడ తగ్గిపోయింది మనకు, ఈ ఎంబీ అనేది చాలా తగ్గిపోయింది. ఇక ఆడియో పైన వెళ్తాం ఫ్రెండ్స్. ఆడియోకి ఒకటే ఉంది, ఇక్కడ డూప్లికేట్ files ఏం లేవు. నేను ఆ ఆడియోని ఇంకా డౌన్లోడ్ చేయలేదు కాబట్టి నాకు డూప్లికేట్లో రాలేదు. అదేవిధంగా మీరు ఇక్కడ వీడియోస్ని కూడా ఈ విధంగా డూప్లికేట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రొఫైల్ పిక్చర్స్ ఉంటాయి, నోట్స్ ఉంటాయి, డాక్యుమెంట్సు, డేటాబేసు ఇలాంటివి చాలా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఈ విధంగా మీ వాట్సాప్లోని అనవసరమైన ఇమేజ్లను చాలా ఈజీగా delete చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ బాక్స్లో తెలపండి, నేను 24 అవర్స్లో మీకు రిప్లై అనేది ఇస్తాను. ఒకవేళ నేను రిప్లై ఇవ్వలేకపోతే దయచేసి కోపగించుకోకండి, నేను త్వరలోనే రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.